పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును తమ స్వపురుషులకు లోబడి యుండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడిండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఇక్కడ దేవుని ఆశ్రయించినటువంటి స్త్రీలను గురించి రాశారు. ఎవరంటే వాళ్ళు దేవుని ఆశ్రయించే స్త్రీలు రెండు లక్షణాలు కలిగి ఉండాలి. ఒకటి పరిశుద్ధ స్త్రీలు, అంటే లోపల పరిశుద్ధత ఉంది, బయట ఏముందంట చూడండి, తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత. అంటే లోపల పరిశుద్ధత, బయట కూడా లోబడి ఉండడం. దేవుని బిడ్డలారా, లోపల ఎలా ఉన్నారో బయట కూడా అదే రకంగా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో దేవుని దగ్గర చాలా భక్తితో కొంతమంది సిస్టర్లు కనపడతారు, కానీ భర్తను పీల్చి పిప్పి చేసే ఇంకా వాళ్ళని ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. దేవుని బిడ్డలారా, అంటే పైకి భక్తి అది, పైకి భక్తి అది. దేవుడు అలాంటి జీవితంలో నెమ్మదినివ్వడు, అలాంటి జీవితంలో ఆశీర్వాదాలు ఇవ్వడు, అలాంటి ప్రార్థనలు దేవుడు చూస్తాడు. పైన భక్తి కలిగిన స్త్రీలా లోపల కూడా ఉందా అంటే పరిశుద్ధత లోపల ఉంది, బయట భర్తలకు లోబడుతున్నారు, బయట భర్తలకు లోబడుతున్నారు. అంటే విధేయత బయట కనబడుతుంది, పరిశుద్ధత ఎక్కడ ఏది ఉండాలో అది కనబడుతూ ఉంది. పరిశుద్ధత లోపల ఉండాలి, ఉంది. ఎదుటగా విధేయత ఉంది. అప్పుడు బైబిల్లో వ్రాయబడి దేవుని ఆశ్రయించిన స్త్రీలు వాళ్ళు. దేవుని ఆశ్రయించడం అంటే సంపూర్తిగా, సంపూర్తిగా ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్ లాగా ఉండొద్దు నువ్వు, అలా ఉండకూడదు క్రైస్తవ జీవితం. సంపూర్తిగా దేవుని ఆశ్రయించేవారు. కొంతమంది ఏ రకంగా ఉంటారంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎవ్వరు మమ్మల్ని చూడలేదు, మేము ఎట్లా జీవించినా సరిపోతుందిలే అని. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దాని ఎఫెక్ట్ ఎక్కడ ఉంటుంది అంటే నెమ్మది లేని పరిస్థితి. అది ఇంటిలో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, డబ్బు విషయంలో కానీ ఎక్కడో ఒక చోట డిస్టర్బెన్స్ అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. మన జీవితంలో ఒక డిస్టర్బెన్స్ కనపడుతుందా? ఒక్కటే ఒకటి, దేవుణ్ణి సంపూర్తిగా ఆశ్రయించాల, సంపూర్తిగా దేవుని పైన ఆధారపడాలి. పై పైన పై పైన జీవితాన్ని జీవించడం కాదు. మన ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వాలంటే పై పైన దేవుని ఆశ్రయించే జీవితాలు ఉండకూడదు. ఏదో ఎవరికి తెలియనప్పుడు కట్లు కట్టుకొని, ఎవరికి లేనప్పుడు ఆ కట్లు తీసేటువంటి వారుగా, చర్చిలో చాలా భక్తిగా, అన్ని విషయాల్లో చాలా భక్తిగా, అబ్బా ఈ అమ్మాయి కానీ ఈ అబ్బాయి కానీ బ్రదర్ ఈ సిస్టర్ సూపర్ అనే రకంగా ఉంటుంది. కానీ లోపలికి వెళ్తే అమ్మో చాలా భయంకరంగా ఉండేటువంటి పరిస్థితి.
అలాంటి జీవితం దేవుడు దర్శించడు. అలాంటి జీవితంలో నెమ్మది ఉండదు. అలాంటి జీవితంలో ప్రార్థనకు జవాబు ఉండదు. ఆశ జీవితంలో నెమ్మది ప్రసాదించబడింది. ఎందుకు? సైన్యాన్ని బట్టి కాదు, తనకున్నటువంటి టాలెంట్ని బట్టి కాదు, అతడు చేసిందంతా సంపూర్తిగా దేవుని పైన ఆధారపడ్డాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీవు దేవుని ఆశ్రయించిన పై పైన కాదు, సంపూర్తిగా. ఏదో పై పైన భక్తి కాదు దేవుడు కోరేది, సంపూర్తిగా. రెండవదిగా ఎలా దేవుని ఆశ్రయించాలి? బైబిల్లో మనం గమనిస్తే యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం,
నీవు నీ క్రియలను ఆశ్రయించితివి,
నీవు నీ క్రియలను ఆశ్రయించితివి,
నీ నీ నిధులను నమ్ముకొంటివి,
నీ నిధులను నమ్ముకుంటివి, నీవును పట్టుకొనబడదవు.
నీవును పట్టుకొనబడెదవు.
చాలు. నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీ నిధులను నమ్ముకుంటివి, నీవును పట్టుకొనబడెదవు. వీళ్ళు దేన్ని ఆశ్రయిస్తుంటున్నారంట? బైబిల్లో వ్రాయబడింది, దేవుని యొక్క వాళ్ళు వాళ్ళ క్రియలను నమ్ముతుంటున్నారంట, వాళ్ళ నిధులను నమ్ముతున్నారంట. చాలా సందర్భాల్లో మన ప్రార్థనలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? ప్రభా, మేము ఇన్ని మంచి పనులు చేశాం కదా, ఇంతగా సేవ చేశాం కదా, ఇంతగా కష్టపడ్డాం కదా, ఇంతగా నీ కొరకు మేము డబ్బు ఇచ్చాం కదా, నీ సేవకి ఇచ్చాం కదా. మన క్రియలను నమ్ముకొని దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందాలని చూస్తామండి. మన నిధులను నమ్ముకొని మనం దేవుని దగ్గర దీవెనలు పొందాలని చూసాం. నేను ఏదో దేవునికి డబ్బు ఇవ్వాలి, ఏదో ఇవ్వాలి, ఇస్తే నాకు మేలు కలుగుతుంది. ఏ దేని నమ్ముతున్నామంటే ఇచ్చే దేవుని నమ్మడంలా ఇవ్వబడుతున్నటువంటి డబ్బును నమ్ముతున్నాను. దేవుని ఆశ్రయించే వారు వాళ్ళ క్రియలను నమ్మరు. రెండవదిగా వాళ్ళ నిధులను నమ్మరు. వాళ్ళ దగ్గర ఏముందో దాన్ని నమ్మరు. వాళ్ళు సంపూర్తిగా దేవుని పైన ఆధారపడతారు. సంపూర్తిగా దేవుని ఆశ్రయించేవారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని ఆశ్రయించడం అంటే ఏంటి తెలుసా? ఇంతకుముందు నేను ఇది చేశాను కదా ప్రభా, నాకు ఇది చేయి ప్రభా. ఇంతకుముందు నేను ఇలా నీ కొరకు కష్టపడ్డాను కదా ప్రభా, నాకు చేయి ప్రభా. దేవా నీ కోసం నేను ఇంతగా చేశాను కదా, నాకు ఎందుకు ఇవ్వవు ప్రభా? మనం దేన్ని నమ్ముతుంటున్నామంటే మన క్రియలను నమ్ముతున్నాం. మొదటి బ్యాచ్ ఏంటి తెలుసా? పైన భక్తి ఉంటుంది, లోపల భక్తి ఉండదు. అలాంటి వారు దేవుని ఆశ్రయించడంలా. రెండవదిగా రెండవదిగా నీ క్రియలను నమ్ముతున్నావు. ప్రభా నేను ఈరోజు ఆన్లైన్ ప్రేయర్కి వచ్చాను కదా, ఆన్లైన్ ప్రేయర్కి నువ్వు రావడం ద్వారా కాదు, నీ క్రియలను బట్టి కాదు, దేవుడు నీ జీవితాన్ని చూడాలనుకున్నది ఎప్పుడో క్రియలు కాదు, ఇప్పుడు ఏ రకంగా ఉన్నావు, ఇక ముందు ఏ రకంగా నువ్వు ఉంటావు, దేవుడు దాన్ని కూడా గమనిస్తాడు. ప్రియమైన వార్లారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ఇక్కడ వీళ్ళు ఆశ్రయిస్తున్నారు దేవుని, కానీ దేన్ని బట్టి ఆశ్రయిస్తున్నారు? తమ క్రియలను, తమ నిధులను నమ్ముకుంటున్నారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేన్ని నమ్ముకుంటున్నాం మనం? సంపూర్తిగా దేవుని పైన ఆధారపడుతున్నామా, లేదా మన క్రియలను మనం నమ్ముకుంటున్నామా? పరీక్షించుకుందాం. అందుకే సామెతల్లో సొలొమోను అంటాడు, నేను నా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, నాకు కొంచెం బుద్ధి ఉంది ప్రభా, ఇది చేస్తే జరుగుతుందేమో, ఇలా చేస్తే నేను దీవించబడతానేమో, అలా చేస్తే నేను దీవించబడతానేమో, నా క్రియలు నా స్వబుద్ధి పైన నేను ఆధారపడుతు పాడుతున్నాను. ఆధారపడక పూర్ణ హృదయముతో నీ పైన ఆధారపడడానికి సహాయం చేయి. దేవుని ఆశ్రయించడం అంటే ఏంటి తెలుసా? ఆయా సందర్భాల ప్రార్థనలో మన జీవితాల్లో మన బుద్ధిని మనం ఆధారం చేసుకుంటాం. దేవా నేను మంచోని కదా, వాళ్ళకంటే మంచి ఆమెను కదా, నేను వాళ్ళకంటే మంచి సహోదరుని కదా, వాళ్ళకంటే నేను మంచి వ్యక్తినే కదా, నా జీవితంలో ఇవి ప్రభా. Don't compare with others. నీ క్రియలను నమ్ముకోవద్దు, నీ క్రియలను ఆశ్రయించవద్దు, నీ నిధులను ఆశ్రయించవద్దు, నీ దగ్గర ఏముందో దాన్ని ఆశ్రయించవద్దు. దాన్ని బట్టి దేవుడు దీవించడు. బైబిల్ అందుకే వ్రాయబడింది, మన క్రియలు దేవుని ఎదుట, మన నీతి క్రియలు దేవుని ఎదుట ఏ రకంగా ఉంటాయి? మురికి పేలికలు, మురికి గుడ్డల్లాగా ఉంటాయి. నీ ఇంటిలో మురికి గుడ్డకు ఏ స్థానం ఉంటుందో నువ్వు మంచి క్రియలు చేసేవన్నీ కూడా ఏ రకంగా ఉంటాయి తెలుసా? అదే రకంగా ఉంటాయి. అందుకే మన క్రియలను నమ్ముకోకూడదు, మన క్రియలను చేయకూడదని కాదు, అంటే బయటకు అందరు కనపడినట్లుగా పనులు చేయడం చేయవద్దని కాదు, దాన్ని నమ్ముకోవద్దు, దాన్ని నమ్ముకోవద్దు. దర్శించే దేవుని నమ్ముకో, దేవుని నమ్ముకో. ఒకానొక సందర్భంలో ఒక సహోదరి నాకు నాతో మాట్లాడుతూ, ఏంటి బ్రదర్, ఎందుకు దేవుడు నా ప్రార్థన వినకుండా ఉన్నాడు? నా జీవితంలో ఎందుకు కార్యాలు జరగకుండా ఉన్నాయి? నా జీవితంలో ఎందుకు? దేవుని బిడ్డలారా, ఆమె ఆమె ఏమనుకున్నది తెలుసా? నేను దేవుని కోసం ఇంత చేస్తున్నానే దేవుడు నాకు ఎందుకు ఇవ్వడు? దేవుడు ఎందుకు ఇలా తెలుసా? ఆమె క్రియలను నమ్ముకున్నది కానీ దేవుని ఆశ్రయించడం లేదు. నేను ఇది చేశాను కదా ప్రభా, నాకు ఎందుకు ఇవ్వవు అంటే, అందుకే దీన్ని ఏమంటారు అంటే రాజకీయంగా క్విడ్ ప్రోకో అంటారు. అంటే నేను మీకు ఇది చేసినాను కాబట్టి నువ్వు నాకు రా రాజకీయంగా ఇది చేయి. చాలామంది క్రైస్తవులు ఈ దేవుని దగ్గర బేరం పెడతారు, ప్రభా నేను ఇంత చేశాను ప్రభా నీకు, ఎందుకు నా బిడ్డ విషయంలో ఈ రకంగా? Don't do that. అది దేవుని ఆశ్రయించడం కాదు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావు, నీ క్రియలను ఆధారం చేసుకుంటున్నావు, నీ యొక్క నిధులను ఆధారం చేసుకుంటున్నావు. పైన భక్తిని ఆశ్రయించేటువంటి ఆశ్రయించడం అది దేవుడు దర్శించడు నీ జీవితంలో. రెండవదిగా నీ క్రియలను నీ నిధులను నమ్ముకోవద్దు. మూడవదిగా బైబిల్లో మనం చూస్తే చూడండి, ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం,
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది
నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది.
గొప్పది.
ఆ నరుల ఎదుట
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము
నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము.
నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
దేవుని ఎక్కడ ఆశ్రయించాలంట? నరుల ఎదుట. నరుల ఎదుట. జాగ్రత్తగా వినండి. ఒకటి, మనం తప్పుగా ఎక్కడ ఆశ్రయిస్తాం తెలుసా? పైన భక్తి ఉంటుంది, లోపల భక్తి లేని జీవితం ఉంటుంది. అలా ఆశ్రయిస్తే మన జీవితంలో ఆశీర్వాదాలు రావు. అలా ప్రార్థన చేస్తే మన జీవితాల్లో దీవెనలు రావు. రెండవదిగా నీ యొక్క పనులను నీ యొక్క నిధులను నమ్ముకోవద్దు, అది రెండవదిగా. మూడవదిగా దేవుడు అంటున్నాడు, నరుల ఎదుట దేవుని ఆశ్రయించు. నరుల ఎదుట అంటే బైబిల్లో వ్రాయబడింది విశ్వాసం ఎదుట దేవుని ఆశ్రయించు కాదు. జాగ్రత్తగా వినండి. నరుల ఎదుట అంటే దేవుని నమ్మని వారి ఎదుట కూడా దేవుని ఆశ్రయించు. దేవుని నమ్మని వారు ఉంటారు, వాళ్ళ ఎదుట దేవుని ఆశ్రయించు. మనం అందరం ఎక్కడ ప్రార్థన చేస్తాం తెలుసా? కంఫర్టబుల్గా చర్చిలో మన ఇంట్లో ప్రార్థన చేస్తాం. అదే మన ఫ్రెండ్స్ దగ్గర ప్రార్థన చేయమని చెప్పండి, చాలా నమోషిగా ఫీల్ అయిపోతాం.
చాలా నామోషిగా. ఎందుకు తెలుసా? ఏదో ఒక తెలియని బా ఒక తెలియని ఫీలింగ్ మనకు వస్తుంది. అమ్మో ప్రార్థన చేస్తే నా గురించి ఏమనుకుంటారో. ఎందుకు తెలుసా? మా అక్కడ మర్యాద ఉండం మనం. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు అంటున్నాడు, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించడం దేవుడు చూడాలని కోరుతున్నాడు. అందరూ గొల్యాతును చూచి భయపడిపోతూ ఉంటే ఆ గొల్యాతు ఎదుట దేవుని ఆశ్రయించాడు. గొల్యాతు దూషిస్తున్నాడు, తన దేవతల పేరుతో దూషిస్తుంటున్నాడు, హేళన చేస్తున్నాడు. మీ దేవుడు ఎవరో, మీ దేవుడు మీరు నిజంగా సేవిస్తుంటే రండి ఒకసారి చూద్దాం అని హేళనగా మాట్లాడుతుంటే ఆ హేళన చేసే వ్యక్తి ఎదుట దేవుని ఆశ్రయించాడు దావీదు. దేవుని బిడ్డలారా, ప్రజలకు భయపడి మనం ప్రార్థన చేయం. ఎవరైనా ఎవరైనా మన ప్రక్కన ఉన్నారనుకో, ప్రార్థన చేయడానికి చాలా నామోషి పడతాం, చాలా నామోషి పడతాం కదా. భయపడొద్దు, భయపడొద్దు. దేవుని బిడ్డలారా, మనం హైందవులను ముస్లింలను చూసి చాలా నేర్చుకోవాలండి, చాలా నేర్చుకోవాలి. ఒకసారి నేను ఢిల్లీ మీటింగ్స్కి వెళ్ళి ఆ రోజు పరిచర్య అయిపోయింది. ఆ రోజు రంజాన్, రంజాన్ చివరి రోజు చివరి రోజు. సో నేను ఢిల్లీలో చర్చి ముగించుకొని ఇంకొక చర్చికి నేను వెళ్తున్నాను. చాలా దూరం ఉంది, మధ్యలో చాలా ప్రయాణం ఉంది, ఒక ముక్కాలు గంట ప్రయాణం ఉంది. ఆ ప్రయాణంలో నన్ను తీసుకుని వెళ్తున్నటువంటి బ్రదర్ ఏమన్నాడంటే, బ్రదర్ ఈరోజు మనకు చాలా లేట్ అవుతుంది, నేను మర్చిపోయాను ఈరోజు రంజాన్ అని, ఈ దారిలో వచ్చేసాను, అబ్బా చాలా ట్రాఫిక్ ఉంటుంది అన్నాడు. అంటే నేను అనుకున్నాను పండగ కాబట్టి అందరూ ఊర్లో తిరుగుతుంటారేమో అనుకున్నాను. చూస్తే మెయిన్ రోడ్డు పైన అండి, మెయిన్ రోడ్డు పైన వేలాది మంది ముస్లిమ్స్ వాళ్ళు నమాజ్ చేస్తున్నారు. వేలాది మంది ముస్లిమ్స్, ఒక్కరిద్దరు కాదు. నాకు అది చూసినప్పుడు అనిపించింది, ఒకవేళ దేవుని బిడ్డలంగా మనం అలాంటి పని చేయగలమా? అటు ఇటు చూస్తాం, మన వీధిలో గట్టిగా పాట పాడాలి హల్లెలూయా అంటేనే మనకు చాలా నామోషి, అమ్మో ఏమనుకుంటారో. అన్యులను చూడండి, వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారు ధన్యుడు. ఎందుకు తెలుసా? దేవుని ఆశ్రయించు వారికి దేవుడు సిద్ధపరిచిన మేలు. దేవుని గురించి సిగ్గుపడుతున్నావు ఎక్కడైనా? నీ ఫ్రెండ్స్ దగ్గర సిగ్గుపడుతున్నావా? నీ బంధువుల దగ్గర సిగ్గుపడుతున్నావా? నీ యొక్క ఉద్యోగంలో వ్యాపారంలో దేవుని గురించి సిగ్గుపడుతున్నావా? క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించకూడదు మనం. అరే ఏంది నేను క్రైస్తవుని ఎందుకయ్యానబ్బా, లేకుండా ఉండే బాగుండేమో అనేటువంటి ఫీలింగ్ నీకు రాకూడదు. అలా ఆశ్రయించు వారికి మేలు కలగదు. అది నీ యొక్క ఆఫీసరా, నీ శత్రువా? ఒక టైం వచ్చినప్పుడు షద్రక్ మేషక్ అబేద్నెగోలు అంటారు, రాజా దానియేలు అంటాడు, రాజా నువ్వు భోజనం పెట్టావు, సారీ మేము తినాం. రాజు ఎదుట దేవుని ఆశ్రయించారు, అగ్నిగుండం ఎదుట దేవుని ఆశ్రయించారు, సింహాల గుహలో సింహాల గుహలో దానియేలు దేవుని ఆశ్రయించాడు. నరుల ఎదుట నేను ఆశ్రయించు వారికి దేవుడు సిద్ధపరిచిన మేలు గొప్పదిగా ఉంటుంది. చాలా సందర్భాల్లో మన ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా మనల్ని చూచి ఇప్పుడు ప్రార్థన చేస్తారని ఒకవేళ మిమ్మల్ని అడిగారనుకో, ఏమంటది? చాలా నామోషిగా ఫీల్ అవుతాం కదా.
కొంతమంది అప్పుడప్పుడు ఈ బాధను నేను చూస్తూ ఉంటా, తెలియదు అనుకుంటారు, కొన్ని తెలుసు నాకు వాళ్ళు ఉండేటువంటి పరిస్థితులను బట్టి. వాళ్ళు ఏం చేస్తారంటే జూమ్ ప్రేయర్లో ఉదయం పూట జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత నేను ఎందుకో వాళ్ళ పేరు చెప్పారనుకో, వాళ్ళు ఎవరి దగ్గరనో ఉంటారు, ఎక్కడో బయట ఉంటారు. ఇప్పుడు ప్రార్థన చేయమన్నాను, ఇప్పుడు ఎంత నామోష ఫీల్ అయిపోతారు, బ్రదర్ ఈరోజు నేను ప్రార్థన చేయను, నేను బయట ఉన్నా. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఒప్పుకుంటాడో దేవదూతల ఎదుట నేను వాడిని ఒప్పుకుంటా. సిగ్గుపడవద్దు దేవుని విషయంలో. నువ్వు దేవుని సరిగా ఆశ్రయించడంలా, దేవుని సరిగా ఆశ్రయించడంలా. అందుకే బైబిల్లో రాయబడింది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. సరే, ఇప్పుడు దేవుని ఆశ్రయిస్తే ఏం కలుగుతుంది? దేవుని ఎలా ఆశ్రయించాలి? పైన భక్తితో కాదు, పైన లోపల ఒకే రకంగా. నీ క్రియలు నీ నిధులను నమ్ముకోవద్దు, అది రెండు. మూడోదిగా నరుల ఎదుట దేవుని ఆశ్రయించు. ఎవరు నీ దగ్గర ఉన్నా ప్రార్థన చేయడానికి, బైబిల్ చదవడానికి సిగ్గుపడవద్దు, సిగ్గుపడవద్దు. అది దేవుడు నీ ఎదుట నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి దేవుని ఆశ్రయిస్తే ఏం కలుగుతుంది? ఆశా జీవితాన్ని లేక తర్వాత వస్తాను. మొదటిగా దావీదు జీవితాన్ని మీ ఎదుట ఉంచుతాను. డెబ్బై ఒకటో కీర్తన ఐదవ వచనం చూడండి. డెబ్బై ఒకటవ కీర్తన ఐదవ వచనం ఏడవ వచనం చదువుకుందాం. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి
మరొకసారి, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము
ఏడవ వచనం, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. ఇక్కడ దావీదు తన సాక్ష్యాన్ని చెప్తుంటున్నాడు. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? ప్రభువా, బాల్యము నుండి నాకు ఆశ్రయము నీవే అంటున్నాడు. చిన్నప్పటి నుంచి దావీదుకు తెలిసింది ఏంటి తెలుసా? దేవుణ్ణి సంపూర్తిగా ఆధారపడ్డం, దేవుని పైన సంపూర్తిగా ఆధారపడ్డం. అందుకే గొర్రెలు కాసుకుంటున్నప్పుడు లేదా ఆ సింహం వచ్చినప్పుడు, ఆ తోడేలు వచ్చినప్పుడు ఎందుకు దావీదు బలవంతుడై అతడికి నెమ్మది కలిగింది అంటే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచే. దేవుని బిడ్డలారా, మన పిల్లలకు అది నేర్పించాలి మనం. అందుకే సండే స్కూల్కి పంపండి అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, కొంతమంది వాళ్ళ పిల్లల్ని వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు, సండే స్కూల్ కూడా పంపరు. దేవుని బిడ్డలారా, బాల్యము నుండి దేవుని ఆశ్రయించడం నేర్చుకున్నాడు దావీదు. అందుకే దావీదు అంటున్నాడు, దేవుని పైన సంపూర్తిగా, గొల్యాతు దగ్గరే కాదు, బాల్యము నుండి బాల్యము నుండి బాల్యము నుండి దావీదు దేవుని ఆశ్రయిస్తే ఏం కలిగింది తెలుసా? ఏడవ వచనం చూడండి, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను. నేను అనేకులకు ఏ రకంగా ఉన్నాను? ఏ రకంగా ఉన్నాను? వింతగా ఉన్నాను. ఆశ్చర్యమవుతుందంట అందరికీ. అరే ఏంది, దావీదు రాజు అయిపోయాడా? దావీదు గొల్యాతును చంపాడా? దావీదు సింహాన్ని చంపేశాడా? దావీదు ఎలుగుబంటిని చంపాడా? ఏ రకంగా సాధ్యం? ఒక వింతగా ఉన్నారంట. దేవుణ్ణి సంపూర్తిగా ఆశ్రయించే జీవితంలో అందరికీ ఒక వింతగా ఉంటుంది, ఎలా జరుగుతుంది, ఎలా దేవుడు సహాయం చేస్తున్నాడు, ఎలా దేవుడు నడిపిస్తున్నాడు, ఎలా దేవుడు కార్యాలు జరిగిస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, సంపూర్తిగా దేవుని పైన ఆధారపడు. పరిచర్యకు వచ్చినటువంటి తొలి దినాల్లో తొలి దినాల్లో అంటే కొన్ని నెలలు మా దగ్గర ఉన్న డబ్బుతో అదేదో గడిచిపోయింది కుటుంబ జీవితం. ఆ తర్వాత మెల్లిగా అంతా కూడా ఖాళీ అయిపోవడం ప్రారంభించింది. బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అయిపోయినాయి. వచ్చేది ఖర్చు చాలా ఎక్కువగా అయిపోతూ ఉంది. విశ్వాసంతో ఖర్చు పెడుతుంటున్నాం. ఆ సందర్భంలో ఒకరోజు ఒకరు నా దగ్గరికి వచ్చారు. సార్, మీరు ఆదివారం సేవ చేస్తారు, బేస్తవారం సేవ ఉంటుంది, మిగిలిన రోజులు మా కాలేజీకి వచ్చి మీరు ఒక గంట చెప్పండి, ఇన్ని వేల రూపాయలు మీకు ఇస్తాం, ఇన్ని వేల రూపాయలు. నాకు కూడా చాలా టెంప్టింగ్గా ఉన్నది అది. ఏంటి తెలుసా? అవును కదా, నేను ఆ దినాల్లో వారంలో రెండు సార్లే ఒకరోజు స్త్రీల కూడిక ఉంటుంది, మిగిలిన సందర్భాల్లో మిగిలిన సందర్భ ఉదయం పూట ఎక్కడికి పరిచయం పోం కదా, కాబట్టి ఏం చేద్దాము, పోతే మేలు కదా. అప్పుడు నాకు ఒక శోధన, ఇప్పుడు దేవుని ఆశ్రయించాలన్నా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ పోయి ఉద్యోగం చేసి కొంచెం డబ్బు సంపాదించుకుంటే మేలు కదా, తప్పేముంది కదా. దేవుడు సంపూర్ణ సేవకు పిలిచాడు, దేవుని పైన ఆధారపడతావా, దీనిపైన ఆధారపడతావా? ఇప్పుడు ఒక తీర్మానం చేయాల్సి వచ్చింది. లేదు ప్రభా, ఏది ఏమైనా నీ పైన ఆధారపడతాం. కొన్ని సందర్భాల్లో దేవుని ఆశ్రయించినప్పుడు కొన్ని కష్టాలు, కొన్ని ఖాళీతనం, కొన్ని ఒంటరితనం, కొంత కొంచెం ప్రెషరైజ్ గుండా మనం వెళ్తూ ఉంటాం. అది చెప్పుకోలేం, ఎవరికి చెప్పుకోలేం, ఎవరికి చెప్పినా అర్థం కాదు, అర్థం కాదు. పరిస్థితుల్లో దేవుని పైన ఆధారపడు. నీ క్రియలను నమ్ముకోవద్దు, నీ నిధులను నమ్ముకోవద్దు, మనుషుల ఎదుట దేవుని కోసం నిలబడు. దావీదు ఏం చేశాడు తెలుసా? బాల్యము నుండి నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, అందుకే నరులకు ఒక వింతగా ఉన్నాను. నరులకు ఒక వింతగా. ఈరోజు ప్రజలు మన గురించి నెగిటివ్ చెప్పడానికి కారణం ఏంటి తెలుసా? Very simple. దేవుని సంపూర్తిగా ఆశ్రయించడంలా, లేదా సంపూర్తిగా దేవుని పైన ఆధారపడడంలా, దేవుని పైన ఆధారపడడంలా. దావీదు జీవితంలో బాల్యము నుండి దేవుని పైన ఆధారపడడం నేర్పించు నేర్చుకున్నాడు. బాల్యము నుండి. దేవుని బిడ్డలారా, let us teach our children. మన పిల్లలకు నేర్పిస్తాం, ఇది బోధిస్తాం, దేవుని పైన ఆధారపడడం నేర్పించాలి మనం. దేవుని బిడ్డలారా, మనం ఈ రాత్రి ప్రార్థన చేయబోతున్నాం. మన సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరు దేవుని ఆశ్రయించాలి. కొంచెం కొంచెం కాదు, అప్పుడప్పుడు కాదు, కష్టాలు వచ్చినప్పుడే కాదు, పైకి భక్తి గల వారిగా ఉండడం కాదు, సంపూర్తిగా దేవుని మనం ఆశ్రయిస్తాం. దినవృత్తాంతం రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఏడవ వచనం.
అతడు యూదా వారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమిని ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు.
అతడు యూదా వారికి ఇలాగూ ప్రకటన చేసెను.
దేశమందు మనము నిరభ్యంతరముగా తిరగవచ్చును. మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. ఆ
హల్లెలూయా.
ఏం చేశారు? దేవుని ఆశ్రయించినప్పుడు నెమ్మది, అది మొదటి దీవెన. రెండోదిగా చివర్లోనే ఉంటుంది, వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. దేవుని పైన నువ్వు సంపూర్తిగా ఆధారపడితే, దేవుడే నాకు ఆశ్రయము, దేవుడే నేను నమ్ముకుంటున్నాను, ఇక వేరొక దానిని నమ్మను అని సంపూర్తిగా ఆధారపడితే, బైబిల్లో వ్రాయబడింది, వారు పట్టణములను కట్టిరి. ఒకటి కాదు, పట్టణములను కట్టారంట. రెండోదిగా కట్టిన తర్వాత అయిపోలేదు, వృద్ధి చెందడం ప్రారంభించారంట. వృద్ధి చెందడం ప్రారంభించారు అంటే కట్టినటువంటి వారి దగ్గర ఖాళీ అయిపోవాలి, కానీ కట్టినప్పటికి కూడా వృద్ధి చెందుతుంటున్నారు. అంటే దేవుని బిడ్డలారా, as days goes by they are blessed. దేవుని ద్వారా దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. బైబిల్లో వ్రాయబడింది, వారు పట్టణములను కట్టారంట. ఇల్లు కట్టడం మన కష్టం, పట్టణాలను కట్టారంట వీళ్ళు. ఎందుకు తెలుసా? ఆసా దేవుని ఆశ్రయిస్తున్నాడు కాబట్టి. ఆసా దేవుని ఆశ్రయ వాళ్ళు వృద్ధి చెందారు, వృద్ధి చెందారు అంటే నెమ్మది ఉంది, పట్టణాలు కట్టారు, వృద్ధి చెందారు. ఎనిమిదవ వచనం, ఆ కాలమున డాళ్లను ఈటలను పట్టుకొను మూడు లక్షల మంది యూదావారును, కేడములు ధరించి విల్లువేయు రెండు లక్షల ఎనిమిది వేల మంది బెన్యామీనులను కూడిన సైన్యము ఆసా కొండెను. వీరందరూ ఆసా దగ్గర ఉండే ప్రతి ఒక్కడు పరాక్రమవంతుడంట. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, ఇది ఈ మిలిటరీ సెలక్షన్స్ పోతారండి. మిలిటరీ సెలక్షన్స్ పోయి ఒక రెండు రెండు మూడు నెలలు ఉండి వెంటనే వచ్చేస్తారు వాళ్ళు, మా వల్ల కాదులేని. రిటర్న్ అయ్యేటువంటి వారు పిచ్చేముడు చాలా ఉంటుంది, చాలామంది తట్టుకోలేరు ఆ డిసిప్లిన్కు, వాళ్ళు పెట్టేటువంటి కష్టానికి తట్టుకోలేరు, వెనక్కి వచ్చేస్తారు. ఆశ దగ్గర ఉండే వాళ్ళంతా కూడా లక్షల మంది అందరూ పరాక్రమశాలులే అంట, అందరూ పరాక్రమశాలులే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందరూ మన ఇంట్లో దీవించబడుతున్నారా? కొద్ది మందే దీవించబడుతున్నారా? అందరూ దీవించబడాలి. ఆసా చుట్టూ నెమ్మది, ఆసా పట్టణాలను కట్టించాడు, ఆసా తన జీవితంలో వృద్ధి చెందాడు, తన ప్రజలు వృద్ధి చెందారు. మూడోదిగా పరాక్రమశాలురైన సైన్యం. అందుకే ఆసాని ఎవరు ఓడించలేరు. నెక్స్ట్ నెక్స్ట్ పారాగ్రాఫ్కి వస్తే అక్కడ కూషు దేశాన్ని, ఆఫ్రికా దేశానికి సంబంధించిన ఒక రాజు వస్తాడు. విస్తారమైన జన జనమును తీసుకొని యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఆసా దేవుని ఆశ్రయిస్తాడు. మళ్ళీ ప్రజలందరి ఎదుట దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు, ప్రభా ఇతని చేతిలో ఓడిపోకుండా సహాయం చేయంటే దేవుడు అతనితో యుద్ధం ఆడితే ఆ వ్యక్తి ఓడిపోతాడు. దేవుని బిడ్డలారా, దేవుని నువ్వు ఆశ్రయిస్తే నువ్వు ఓడిపోవు. హల్లెలూయా. దేవుని నువ్వు ఆశ్రయిస్తే వృద్ధి చెందుతావు. దేవుని నువ్వు ఆశ్రయిస్తే పట్టణాలను కడతావు. దేవుని నువ్వు ఆశ్రయిస్తే నెమ్మది ఉంటుంది. దేవుడు నువ్వు ఆశ్రయిస్తే ఒక వింతగాను ఉంటావు. ఒక వింత అర్థం కాదు జనాలకు, ఎలా వీళ్ళు దీవించబడుతున్నారు, ఎలా ఆశీర్వదించబడుతున్నారు, ఎలా దీవెనలు కలుగుతుంటున్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు మన పరిచర్యను ఆ రకంగా చేసిన దేవుడు స్తుతించబడునుగాక, స్తుతించబడునుగాక. కొన్ని నెలల క్రిందట ఒక సహోదరుడు వచ్చాడు, నా దగ్గర కూర్చొని ఒక మాట అన్నాడు. ఏంది బ్రదర్, మీరు ఇంత తక్కువ కాలంలో ఎన్ని రిట్రీట్లు పెట్టారు, ఎన్నిసార్లు మీ సంఘంలో భోజనాలు అనేటువంటి మేము చూసాం. మా సంఘం ఉంది, ఎంత పెద్ద సంఘమో, ఏం చేయాలి, ఒక్కసారి కూడా మాకు సహవాస భోజనం లేదు, అది లేదు, ఇది లేదని చెప్తూ ఉంటే నేను అన్నాను, కేవలం దేవుని కృప, దేవుడు ఆశీర్వదించాడు అంతే. It's not because of me, నన్ను బట్టి కాదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కొంతమందికి వింతగా నువ్వు మారాలి అంటే దేవుని ఆశ్రయించు, దేవుని ఆశ్రయించు, దేవుని ఆశ్రయించు అంతే. అర్థం కాదు, ఆ రకంగా దేవుడు దీవిస్తాడు. కొంతమందిని చూస్తే వాళ్ళు ఎందుకు దీవించబడ్డారో అర్థమైపోతుంది. వాళ్ళ మోసాలు, వాళ్ళ టక్కరి, వాళ్ళ మాట తీరు, వాళ్ళ యొక్క టెక్నిక్స్, టాలెంట్ వాళ్ళని తెలిసిపోతుంది అప్పుడే. కొంతమందికి అసలు అర్థం కాదు ఎలా దీవించ, అది దేవుడు ఆశీర్వదించడం. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆసా దేవుణ్ణి ఆశ్రయించాడు, సంపూర్తిగా ఆధారపడ్డాడు. అంటే పై పైన భక్తి కాదు, అతడు సంపూర్తిగా. అందుకే చెప్పాను కదా, ముప్పై తొమ్మిది మంది రాజుల్లో ఎనిమిది మందే దేవుని మీద భయభక్తులు కలిగిన వాళ్ళు. అందులో ఆసా ఒకడు. ఆసా ఒకడు. ఎందుకు తెలుసా? ఆయన భయభక్తులు కలిగి పై పైన భక్తితో జీవించాల, అందరికి కనపడే భక్తితో జీవించాల. కొంతమంది ఏ రకంగా ఉంటారంటే అందరి ఎదుట బాగుంటారు, ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళు రెచ్చిపోతారు చాలా. వాళ్ళ వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళకు ఉండేటువంటి టాలెంట్స్ కానీ అబ్బో చాలా బయటపడతాయి. దేవుని బిడ్డలారా, అలాంటి వారి జీవితాల్లో నెమ్మది ఉండదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నెమ్మది, వృద్ధి ఒక వింతగా, లేకపోతే మన జీవితాల్లో మనం ఆశీర్వదించబడి పట్టణాలను కట్టించేటువంటి ఒక ఉన్నతమైన స్థాయికి మనం వెళ్ళాలి అంటే సంపూర్తిగా దేవుని పైన ఆధారపడదాం. చౌచవద్దు, చౌచవద్దు, కొంచెం కొంచెం కాదు, సంపూర్తిగా ఆధారపడదాం. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా సంపూర్తిగా నీ పైన నేను ఆధారపడడానికి సహాయం చేయండి, నీ పైన నేను ఆధారపడాలి ప్రభువా. Will become a puzzle to everybody. అందరికీ ప్రశ్నార్థకంగా మారిపోతాం. అలా దేవుడు దీవిస్తాడు. లేదా మనలోనే ప్రశ్నలు వస్తాయి, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగకూడదు కదా, దీని వెనక ఎవరున్నారు, ఏదేదో లేనిపోని ఆలోచనలు. కారణం ఏంటి తెలుసా? దేవుని ఆశ్రయించలే, పై పైన భక్తి ఉంది. అలాంటి జీవితాన్ని కాకుండా దేవుని పైన ఆధారపడదాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే మీ ప్రార్థన మనవులు పంపాలనుకుంటున్నారో ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా మీరు పంపండి. We are going to pray for you. మీకోసం మేము ప్రార్థన చేద్దాం. దేవుడు మీ జీవితాలను దర్శించబోతుంటున్నాడు. హల్లెలూయా. ఒకవేళ మా వాట్సాప్ నంబర్ తెలిసింటే you can share your prayer request to that WhatsApp also. ఈ రాత్రి మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కానీ దేవుడు మనల్ని దర్శించినట్లుగా ఒకటే ఒకటి, ప్రభువా నీ పైన సంపూర్తిగా ఆధారపడే జీవితం నాకు కావాలి నాయన, దయచేయండి అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు. సర్వాధికారి అయిన దేవానికి వందనాలు. సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. మహాగణుడమైనటువంటి దేవానికి స్తోత్రాలు. అద్వితీయ సత్య దేవానికి వందనాలు. నిన్ను ఆశ్రయించడం అంటే ఏంటో ఈరోజు మాకు తెలిపారు ప్రభా. ఆశ్రయించడం అంటే మీ దగ్గరికి రావడం కాదు నాయన, సంపూర్తిగా మీ పైన ఆధారపడ్డావు నాయన. ఆసా ఒక రాజుగా ఉంటూ సంపూర్తిగా మీ పైన ఆధారపడ్డాడు ప్రభా, మార్చుకోలేదు నాయన. ఏ పరిస్థితి అయినా, వ్యక్తిగత జీవితమైనా, కుటుంబ జీవితమైనా, తన రాజ్యంలోనైనా, శత్రువుల మధ్య అయినా నీ పైనే ఆధారపడ్డాడే తప్ప వేరే దానిపైన ఆధారపడలేదు నాయన. అలాంటి వ్యక్తులుగా మా జీవితాలు ఎన్ని సందర్భాల్లో ఉండకుండా పోయాయో మాకు తెలుసు, మీకు తెలుసు ప్రభా. పైన భక్తి గల వారి వలె ఉంటూ ఉన్నాం ప్రభా. దేవ మమ్మల్ని క్షమించండి. మా క్రియలను, మా నిధులను మేము నమ్ముకుంటున్నాం ప్రభా, క్షమించండి ప్రభా. దేవా మనుషుల ఎదుట, నరుల ఎదుట నీ కొరకు జీవించలేని దౌర్భాగ్యకరమైన జీవితంలోకి మేము వచ్చాం ప్రభా. దేవా తండ్రి, చర్చిలో ఒక రకంగా, ఫ్రెండ్స్ దగ్గర, ఉద్యోగంలో, వ్యాపారంలో వేరొక రకంగా మారిపోతున్నాం ప్రభా. దేవా అందుకే మా జీవితాల్లో నెమ్మది లేదు. మా జీవితాల్లో ఒక కష్టం వెంబడి ఇంకో కష్టం, అరే ఎందుకు ఇలా అయిపోయింది అనేటువంటి ప్రశ్నలు వచ్చేటువంటి పరిస్థితుల్లోకి రావడానికి కారణం దేవా నిన్ను సంపూర్తిగా ఆశ్రయించలేదు. దేవా ఇప్పుడు అడుగుతుంటున్నా, మీ సిల్వర్ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. సంపూర్తిగా మీ పైన ఆధారపడలేదు, మీ సిలువ రక్తమే మమ్మల్ని కడుగునుగాక నాయన. దేవా నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, ఎంతైనా నమ్మదగిన దేవుడో, ఎంతైనా కృప చూపుతున్న దేవుడో అడుగుతున్నాం ప్రభా. ఎక్కడ మేము కానీ, మా పిల్లలు కానీ, మా కుటుంబం కానీ తండ్రి ప్రభు మేము ఎక్కడ నీ కొరకు తండ్రి యథార్థంగా జీవించలేదు, మీ సిలువ రక్తమే కడుగునుగాక, మీ సిలువ రక్తమే కడుగునుగాక, మీ సిలువ రక్తమే కడుగునుగాక. నాయనా ఇప్పుడు అడుగుతున్నా, ఆసా నిన్ను ఆశ్రయించినప్పుడు ఏ రకంగా దీవించావో, దావీదు నిన్ను ఆశ్రయించినప్పుడు ఏ రకంగా దీవించావో అదే దీవెనలు మాకు కూడా కలుగునుగాక. మేము కూడా ఆశీర్వదించబడుదుముగాక, మేము కూడా వర్ధిల్లుదుముగాక, మేము కూడా క్షేమముగా ఉందుముగాక, మేము కూడా సౌఖ్యముగా ఉందుముగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. అపవాది క్రియలను లయపరచడానికి వచ్చిన దైవ కుమారుడా, మీ కార్యాలు మీరు జరిగించండి, మీ సన్నిధిని దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. ఈ ప్రార్థనకు ఖచ్చితమైన జవాబులు మేము చూచుదుముగాక, ఖచ్చితమైన జవాబులు కలుగునుగాక. ఒక కుటుంబంలో మార్పు, కుటుంబ సభ్యులు ఎదురు చూసే దీవెనలు, ఆశీర్వాదములు నజరేయుడైన యేసు నామమందు కలుగునుగాక, కలుగునుగాక. నాయనా ఎవరైతే ఆయా మాధ్యమాల ద్వారా ప్రేయర్ రిక్వెస్ట్ పంపారో, Lord I pray for everybody. వారి ప్రార్థన మనవుల పైన నా చెయ్యి ఉంచి ప్రార్థన చేస్తున్నాను. యేసు నామమందు వారి ప్రతి అవసరము తీర్చబడునుగాక.
వారి ప్రతి అవసరము తీర్చబడునుగాక. ఎవరైతే లైవ్ లో తన తమ ప్రార్థన మనవులు పంపించారో, wherever they are, whatever may be their situation, Lord, మీకు అసాధ్యమనేది ఏది లేదు నాయన. వారి జీవితంలో దైవిక కార్యములు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. నాయనా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు